నమస్కారం అండి. మీ పేరండి?
నా పేరు కుందెమ్మ.
మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉందండి?
బాగానే ఉంది. ఆయనకే వేస్తాం ఓటు కూడా.
ఆ! జగన్ గారికేస్తారా? ఎందుకనండి?
అవును, ఏదో మాకు బాగా చేస్తాడు, అందుగురించి చేస్తాం.
ఆ! పెన్షన్లు ఇస్తున్నాడా మీకు?
నాకు ఇస్తా ఉంటారు నాయన, ఇవ్వలేదని చెప్పలే.
ఇంటింటికి వచ్చి ఇస్తున్నా. ఆగండి అట్లా.
ఇంటింటికి ఇస్తానే ఉంటారు. ఒక ఇల్లు తప్పకుండా ఈ ఇంటికి ఇస్తున్నాడు, ఆ ఇంటికి ఇస్తున్నాడు, ఆ ఇంటికి ఇక్కడ ఉండే ఇండ్లు ఆ ఇండ్లకి ఇస్తున్నాడు, ఇస్తానే ఉన్నాడు ఇల్లు.
ఇంటింటికొచ్చి. మరి ఇంతకుముందు ఎలా తెచ్చుకున్నారు మామగారు?
ఆహా,
ఇంతకుముందు?
లేదు.
ఆ! ఇంతకుముందు అంటే చంద్రబాబు గారు ఉన్నప్పుడు పెన్షన్ ఎలా తెచ్చుకున్నారు?
ఆయన ఉండేటప్పుడు ఇచ్చినాడు 1000 రూపాయలు.
నమస్కారం అండి.
జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
బాగానే ఉంది.
ఆయన ఏమేమి ఇస్తున్నాడండి?
మాకు గుడ్లు ఇస్తా అన్నాడు, పాలు ఇస్తా అన్నాడు, పిండ్లు ఇస్తున్నాడు, అన్నీ ఇస్తా అన్నాడు.
హ్మ్. హ్మ్. ఒక అంగన్వాడీ నుంచి. ఓకే.
అంగన్వాడి నుంచి అన్నీ వస్తాయి.
ఓకే. పిల్లలకి అమ్మఒడి అని ఇలాంటివి ఇస్తున్నారా?
లేదు, ఇంకా పిల్లకాయలు బడికి పోవాల.
ఓకే. పిల్లలు స్కూల్‌కి వెళ్ళట్లేదు. అమ్మ నార్మల్‌గా మీ గ్రామంలో ఇస్తుంటారు చూస్తారా?
చిన్నపిల్ల
ఇచ్చారా?
ఇచ్చినారు.
వాలంటీర్‌లకి తీసుకొచ్చి మామూలుగా పెన్షన్‌లు ఇవ్వడం ఇంటింటికి.
ఇస్తా అన్నారు.
అసలెలా అనిపిస్తుంది ఈ పద్ధతి ఇంటింటికి తీసుకొచ్చి ఇవ్వడం? ఒకప్పుడు ప్రభుత్వంలో ఇవన్నీ లేవు గదా!
ఇంటి
సో, అప్పుడు బావుందా? మీకిప్పుడు బావుందా?
ఇప్పుడే బాగున్నారు సార్.
ఇప్పుడే బావుంది. ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత వాలంటీర్ సిస్టమ్ పెట్టారు గదా! ఇంటింటికి తీసుకొచ్చి ఇస్తే ప్రజలు సోమరిపోతులు అవుతున్నారు అని అంటున్నారు. అంటే పనులకెళ్ళకుండా డబ్బులతో తీసుకొని ఇంటికాడ ఉంటున్నారని ఇట్లా చెప్తున్నారు. సో, మీకేమన్నా అలా అనిపిస్తుందా?
లేదు.
లేదు. గతంలో ఏమొచ్చింది చంద్రబాబు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు?
ఏం రాలేదు సార్.
ఏం రాలేదు. ఓకే. సో, రాబోయే ఎన్నికల్లో మళ్ళీ జగన్ గారిని గెలిపించుకుందాం అనుకుంటున్నారా?
సరే.
ఇస్తారా? అవకాశం ఇస్తారా జగన్ గారికి?
ఇస్తాం.
లేదంటే చంద్రబాబు గారికి ఇస్తారా?
జగన్ గారికి ఇస్తాం.
జగన్ గారికే ఇస్తారా? సరే. మీ పేరండి?
నమస్తే నాయనా. భానుమతి.
భానుమతి గారు, జగన్ గారి ప్రభుత్వం వచ్చింది కదండీ! ఏ విధంగా చేస్తుందండి?
మంచిగా చేస్తున్నాడు నాయనా, బాగా చేస్తున్నాడు.
హ్మ్. ఆ! మీకేమన్నా ప్రభుత్వం నుంచి అందుతున్నాయండి?
పింఛను ఇస్తారు.
హ్మ్.
తర్వాత వచ్చి అదే 40 ఏండ్లు తర్వాత వచ్చే డబ్బులు వస్తున్నాయి.
45 సంవత్సరాల డబ్బులు. ఆ!
టైలరింగ్
టైలరింగ్ డబ్బులు వస్తున్నాయా?
10,000 ఇస్తారు కదా, అది వస్తుంది.
ఆ! ఇన్ని చేస్తుంటే జగన్ గారిని సైకో, రౌడీ అని తిడుతున్నారండి చంద్రబాబు గారు.
ఎవరు బుద్ధి లేని వాళ్ళు తిడతా ఉండారు, బుద్ధి లేని వాళ్ళే తిట్టేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పినారే, హామీ ఇచ్చినాడే, ఒక్కటన్నా అప్పటికప్పుడే నెరవేర్చినాడు కదా.
హ్మ్. ఆ!
ఆ విశ్వాసం అన్నా చూపించాలి కదా మనమా.
ఆ!
విశ్వాసం లేదు మాట్లాడే వాళ్ళకి, తింటానే ఉండారు, మాట్లాడుతూనే ఉండారు.
హ్మ్. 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 మరి ఇంత తిడుతున్నారు జగన్ గారు నెక్స్ట్ ఓడిద్దామని ఇద్దరు కలిసారు janasena, టీడీపీ.
అది
మరి వాళ్ళిద్దరు కలిసి ఓడించగలరంటారా?
అది భగవంతుడి నిర్ణయం, మన చేతిలో ఏమీ లేదు.
ఆ! ఓకే. ఆ! మీకైతే ఎవరు కావాలండి?
మాకు ఇప్పుడు మనం మూడు పూట్ల తింటున్నాము ఎవరి వల్ల?
జగన్. హ్మ్.
అతని వల్లనే.
జగన్ గారి వల్ల. సో, మళ్ళీ
అది మనకు కావాల్సింది.
మళ్ళీ గెలిపించుకుంటారా ఆయన్ని?
ఆయన రావాలని నేను కోరుకుంటా ఉన్నాను.
ఓకే. సరేనండి. పేరండి?
జ్యోతి.
జ్యోతి గారు ఎలా అనిపిస్తుంది జగన్ గారి ప్రభుత్వం?
బాగానే ఉంది కదా.
హ్మ్.
ముసలోళ్ళకి పింఛనీలు చేయలు అన్నీ బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. పింఛన్లు ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడం నచ్చింది.
ఇంటికి ఇచ్చారు.
ఇంతకుముందు తెచ్చుకునేవాళ్ళు కదా!
తెచ్చుకునేదిలే వాళ్ళే వాళ్ళే పోయేసి బ్యాంకులో దీంట్లో తెచ్చుకునేది, పోస్ట్ ఆఫీస్లో తెచ్చుకునేది, అట్లా చేసుకునేది.
మరప్పుడు హ్మ్. అప్పుడు అది బావుందా? ఇది బావుందా?
ఇది బాగుంది కదా.
చంద్రబాబు గారేమో అదే బావుంది. అది తెచ్చుకోవచ్చు కదా! నా ప్రభుత్వంలో తెచ్చుకున్నారు అని అంటున్నాడు.
అది అది అదిలే వీళ్ళు ముసలోళ్ళకి
అయితే నెక్స్ట్ మరి ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు? జగన్ గారినా?
ఏముందండి
చంద్రబాబు గారినా?
లే, ఈయనే జగన్ గారే కదా.
ఇద్దరిలో ఎవరు బాగా చేశారు? సర్పంచ్ గారు మంచిగా చేశారా?
చేస్తాం చేస్తాం.
ఆ? సర్పంచ్ గారు మొత్తం ఈ రోడ్లు గానీ, మీకేమన్నా కాలువలొస్తే ఇబ్బందొస్తే వాళ్ళకి సహాయం చేయడం గానీ.
చేసినారు.
ఆ! ఎలా ఉందండి ప్రభుత్వం?
జీపాలెం సరస్వతి అర్జెంటు బాగానే ఉండాది ఇప్పటికేమో.
హ్మ్. జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపిస్తుంది? బాగానే ఉండాదా? ఆ!
ఇప్పుడు కూడా బాగానే ఉండాలని కోరుకుంటున్నాం.
హ్మ్. ఓకే. ఫిక్షన్ వస్తుందా అండి మీకు?
వస్తుందండి.
ఎలా తీసుకుంటున్నారు? వాలంటీర్లు కరెక్ట్‌గా తీసుకొచ్చి ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఆ! గత ప్రభుత్వం? గత ప్రభుత్వం చంద్రబాబు గారున్నప్పుడు.
అప్పుడు నాకు లేదులే.
ఆ! ఇప్పుడు పథకాలు ఇస్తున్నాడు గదా జగన్ గారు. ఇంటింటికి ప్రతి ఒక్కళ్ళకి ఇట్లా స్కూల్స్ కానీ, మహిళలకి 40 సంవత్సరాలు కానీ, అవి ఉపయోగకరంగా ఉన్నాయా మరి వాళ్ళకి?
ఇస్తున్నారు ఇస్తున్నారు.
ఆ! కరెక్టే అంటారా అట్లా ఇవ్వడం? ఆ! ఆ! రాబోయే హ్మ్.
నాకు పింఛను ఇస్తున్నారు. నాకు బియ్యం కార్డు ఒకటి మార్చి ఇవ్వాలి.
ఆ!
ఇవన్నీ అయిపోయినాయి.
ఆ!
ఆయనుండా, ఆయన పేరు నాకు గబమ్మని రాదే. ఇంకొక ఆయన వాలంటీర్ కాదు, సర్పంచ్ కూడా కాదు, ఇంకొక ఆయన
వాలంటీరా? సర్పంచ్ గారా? హ్మ్. ఎమ్మెల్యే గారా?
ఎమ్మెల్యే కాదయ్యా.
ఆ! సరేలేండి. మీకైతే ప్రభుత్వం నచ్చిందిగా?
నాకు నచ్చింది.
హ్మ్. మరి ఎవరిని గెలిపించుకుంటారు నెక్స్ట్?
జగన్నే గెలిపించుకోవాలి.
జగన్ గారిని తిడుతున్నారుగా.
తిట్టిన వాళ్ళు తిట్టని వండంబాయ.
ఆయనంట పథకాలిచ్చి సోమరిపోతులు చేస్తున్నాడంట. రాష్ట్రం అప్పులు చేస్తున్నాడంట.
ఆయన అప్పులన్నా చేయని సప్పులన్నా చేయని పెడతా ఉన్నాడు కదా అందరికా.
ఆ! ఆ! మరి అట్లా పెట్టొద్దు అంటున్నారుగా.
పెట్టద్దంటే పానీ వాళ్ళే పోతారు.
అపోజిషన్ నుంచి అట్లా ఇవ్వద్దు వాళ్ళకి, మేమొస్తే బాగా చేస్తాం, మమ్మల్ని గెలిపియండి అని అంటున్నారు.
వాళ్ళు గెలిపి మేము జగన్నే గెలిపిస్తాం.
ఆ! గెలిపియరు. ఎందుకని అంత ఇష్టం జగన్ గారంటే?
జగన్ అంటే అప్పుడు ఏమీ లేకుండా ఉండింది, అన్నీ ఏర్పించినాడు ఆయన, అందువల్ల ఇష్టం.
ఆ! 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 ఏం లేనప్పుడు మీకు హెల్ప్ చేశారు జగన్ గారు. అందుకే గెలిపించుకుంటావు.